Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన వ్యక్తులు శాంతన్న యాదవ్ గారు, అలాగే నరసింహులు యాదవ్ గారు, అలాగే వెంకట నరసయ్య గారు, మా పెద్దలు అన్న అశోక్ కుమార్ యాదవ్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు శాసనసభ్యులు అన్న యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, ఎన్పి వెంకటేశ్వర గారు, అమరేందర్ గారు, సురేందర్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, అలాగే మా మార్కెట్ కమిటీ చైర్మన్ అనితమ్మ గారు. ముఖ్యంగా అనుకుంటే యాదవులు నిజంగా పండుగ జరుపుకోవాల్సిన విషయం పెద్దలందరూ చెప్పినట్టుగా ఈరోజు యాదవులు నిజంగా కూడా అన్ని విషయాలు చెప్పారు. కానీ ముఖ్యంగా మహాభారత యుద్ధంలో అర్జునుడు ఈరోజు విజయం సాధించడానికి రథసారథి అయిన ఒక యాదవుడు కృష్ణుడు రథసారథి అయినందుకు ఈరోజు మహాభారత యుద్ధంలో విజయం సాధించడం జరిగింది. అలాగే మా అన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మన అందరి వాడు, వారు విజయం సాధించే విషయంలో నిజంగా కూడా ఎలక్షన్లో కాదు ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు లక్ష్మణ్ యాదవ్ గారు వారు సహకారం చేపట్టింది మర్చిపోకుండా ఒక యాదవునికి ఈరోజు మూడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు ఈరోజు ముడా చైర్మన్ గా ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. ఈరోజు మహబూబ్నగర్ రాకుండా ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం యాదవులను నిజంగా వాళ్ళ ప్రధాన భూమిక ఈరోజు ఎలక్షన్లోని గుర్తించి అనిల్ కుమార్ యాదవ్ గారిని రాజ్యసభ సభ్యుడిగా చేసింది మరొకసారి గుర్తు చేసుకోవాలి. కాబట్టి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఉన్న అందరూ కూడా కలిసి ఐక్యమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే ఘనంగా చేసుకునే విధంగా మనం ముందుకెళ్దామని కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.